Hi everyone, welcome to Yamini's little world channel. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ విధంగా అయితే నేను దొండకాయని పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను కడాయి తీసేసుకున్నాను. కడాయి తీసుకునేసి కొంచెం వేడెక్కాక ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనము దొండకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకునే దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఈ విధంగా మనమైతే దొండకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం దొండకాయలు లో ఫ్లేమ్లో పెట్టుకునేసి స్టవ్ మన దొండకాయల్ని యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా దొండకాయలను యాడ్ చేసుకునేసి దొండకాయలు వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దొండకాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ దొండకాయలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ ఈ విధంగా ఈ గోల్డెన్ కలర్లో వచ్చాయి చూడండి. ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనము దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నా దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన దొండకాయలను అయితే నేను తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం దొండకాయ ఫ్రైలోకి మనం కారం అయితే యాడ్ చేసుకుంటాం కదా. సో ఆనియన్ కారం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక ఆనియన్ కట్ చేసుకొని ఒక స్మాల్ వెల్లుల్లి రెబ్బ తీసుకునేసి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కారం వచ్చేసి one and half spoon add చేస్తున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకునేసి దీన్ని అయితే మిక్సీ జార్ పట్టేసుకునేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకునేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఆవాలు అనేది కొంచెం చిటపటలాడాక ఇక్కడ తర్వాత మనం పచ్చెనపప్పు కొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం పచ్చెనపప్పు యాడ్ కొంచెం వేగాక ఇప్పుడు మినపప్పు కొంచెం, తర్వాత రెండు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇక్కడ కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా మనకి గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఆనియన్ కారం పేస్ట్, ఆ పేస్ట్ని వచ్చేసి మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి మనం ఆయిల్లో వేసుకునేసి కొంచెం ఆ జ్యూసీ జ్యూసీ కన్సిస్టెన్సీ తగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అన్నీ మనం పచ్చివే వేసాం కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ జ్యూసీనెస్ కొంచెం తగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ గ్రేవీని అయితే మనం ఫ్రై చేసుకునేసి ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనమైతే దొండకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయలు ఇట్లా యాడ్ చేసుకున్నాక ఆ పేస్ట్ అనేది దొండకాయలకి మంచిగా పట్టేటట్టు మనం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, ఈ విధంగా మనమైతే ఆ పేస్ట్ అంతా దొండకాయలు పట్టేటట్టు కలిపేసుకుంటే దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఫ్రై అయితే మనము లైక్ వైట్ రైస్లోకి ఈ విధంగా కూడా కర్రీలాగా కూడా మనం కలుపుకొని తినేసేయచ్చు. అదే పప్పు చారు అటు సాంబార్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.